యాక్టర్ సుహాస్ తెలుగు సినీ పరిశ్రమలో విలక్షణ పాత్రలతో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్నాడు. ఈ యువ నటుడు సినిమాలతో పాటు తన వ్యక్తిగత జీవితంలో మరో శుభవార్త అందించారు. సుహాస్ లలిత దంపతులకు తాజాగా మరోసారి మగబిడ్డ జన్మించాడు. ఇదే విషయాన్ని తెలియజేస్తూ సుహాస్ స్వయంగా తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నాడు. ఈ ఆనందకరమైన వార్తతో సినీ ప్రముఖులు, అభిమానులు సుహాస్కు, ఆయన కుటుంబానికి శుభాకాంక్షలు తెలుపుతూ పోస్టులు పెడుతున్నారు. ఇదిలా ఉంటే సుహాస్ కలర్ ఫోటోతో హీరోగా ఎంట్రీ ఇచ్చి అద్భుతమైన విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నాడు. ఆ తర్వాత writer Padma Bhushan, Ambajipeta marriage band వంటి బ్లాక్ బస్టర్ చిత్రాల్లో హీరోగా తన టాలెంట్ ఏంటో నిరూపించుకున్నాడు. చిన్న చిన్న పాత్రలు, హీరో ఫ్రెండ్స్ క్యారెక్టర్స్ చేసుకుంటూ చివరికి హీరో స్థాయికి ఎదిగాడు సుహాస్. డిఫరెంట్ కథలను ఎంచుకుంటూ ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు. అయితే తను సినిమాలు ఎంత బిజీగా ఉన్నా తన కుటుంబానికి ఇచ్చే ప్రాధాన్యత గురించి సుహాస్ తరచూ ఇంటర్వ్యూలో చెప్తూ ఉంటాడు. లలితతో తన ప్రేమ వివాహం, ఆమె తన జీవితంలోకి వచ్చిన కలిసొచ్చిన అదృష్టం గురించి అనేక సందర్భాల్లో ప్రస్తావించాడు. గతంలో ఈ దంపతులకు తొలి సంతానంగా కూడా మగబిడ్డే పుట్టాడు. ఇప్పుడు రెండోసారి కూడా కొడుకే పుట్టడంతో సుహాస్ కుటుంబం ఆనందంలో మునిగిపోయింది. తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం సుహాస్ చాలా సినిమాలు చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గారి లేటెస్ట్ సినిమా ఓజీ సినిమాలో కూడా సుహాస్ నటించి తన నటనతో అందరినీ మెప్పించాడు. ప్రస్తుతం సుహాస్ చేతిలో తెలుగు, తమిళంలో పలు ఆసక్తికరమైన ప్రాజెక్టులు ఉన్నాయి. కొత్త బిడ్డ రాకతో సుహాస్ ఇంట్లో పండగ వాతావరణం నెలకొంది. నూతన వారసుడి రాకతో సుహాస్ సినీ ప్రయాణం మరింత విజయవంతంగా సాగాలని అభిమానులు, సన్నిహితులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.